భక్త మహాశైలారా,
ఈరోజు హనుమత్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని
మన
అనసూయానగర్ గ్రామంలో వెలసి ఉన్న
శ్రీ రెండు సెలుసులు తెచ్చి దానికి ఏమిరా మీకు
అభయ ఆంజనేయ స్వామి వారికి ఆవు పూజా కార్యక్రమము, వడమాల పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
భక్తాదులు
త్వరగా ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి రావాల్సిందిగా మరి కోరుచూ ఉన్నాము.
మరి మరి
జై శ్రీరామ్, శ్రీరామ్.
జై జై
నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ
గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ
వాసుదేవ
ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత
ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్ష నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర
జనార్దన ఉపేంద్ర
హరయే శ్రీకృష్ణాయ నమః.
హరయే శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే
శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః.
పరమాత్మనే నమో నమః.
అమ్మా వెనకాల ఉండే వాళ్ళు కూర్చోవాలి. పట్ట వేసుల్లా మీకు పట్ట మీద కూర్చోండి. చీరలకే మట్టి కాదు, పట్ట మీద కూర్చోండి హాయిగా.
పట్ట మీద కూర్చోండి. పోయినారు సెల్సులుగా.
శ్రీ దురిత క్షేత్ర
దురిత క్షయద్వార
శ్రీ పరమేశ్వర
శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం
ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం
శుభే శోభనే
శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణుః రాజ్ఞేయః
అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞేయః
ప్రవర్తమానస్య అద్య
వర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే
బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే
వైవస్వత మనుమంతరే
వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే
కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే.
భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో అది పనిచేయటం లేదు.
భరతఖండే భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యో
అది మధ్యమ ప్రదేశే భగవతాలయే శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవత సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక సెల్ఫులు తెప్పిండి చాంద్రమానేన మాసే బహుళపక్షే దశమ్యాం హనుమజ్జయంతి పర్వదినాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
మధ్యమ ప్రదేశే భగవతాలయే శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవత సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన వైశాఖమాసే కమలవక్ష దశమ్యాం హనుమత్ జయంతి పర్వదిన శుభనక్షత్ర శుభయోగ శుభకర్మ ఏవం గుణ విశేష శిష్టాయ శుభతిథౌ.
అలాగే ఉండండమ్మా. శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య అస్మిన్ గ్రామే అనసూయానగర గ్రామ భక్తజనానాం నానా గోత్రాణాం నానా నామానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. అమ్మ అందరూ నమస్కారం చేసుకొని మీ గోత్రం ఒకసారి చెప్పుకోండి అమ్మా. మనస్సులో మీ గోత్రం చెప్పుకోండి, తర్వాత మీ పేర్లన్నీ చెప్పుకోండి అమ్మా. నామధేయస్య అందరూ చెప్పుకున్నారా? పలకండి. మామ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య అభి వృద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి అభయ ఆంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గ్రామ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గ్రామే పాడి పంట సస్యశ్యామలాభి వృద్ధ్యర్థం అగ్నిభయ చోరభయ రోగభయ నివారణ సిద్ధి ద్వారా ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ అభయ ఆంజనేయ స్వామి పూజాంచ కరిష్యే నమః.
మమ అస్మాకం సహ సహ క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి అభయ ఆంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గ్రామ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గ్రామే పాడి పంట సస్యశ్యామలాభి సిద్ధ్యర్థం అగ్నిభయ చోరభయ రోగభయ నివారణ సిద్ధి ద్వారా ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ అభయ ఆంజనేయ స్వామి పూజాంచ కరిష్యే.
అందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి స్వామివారికి నమస్కారం చేసుకొని మీ మనస్సులో ఉన్న కోరిక ఒక్కసారి స్వామికి చెప్పుకోండి. వరద గోవింద, భద్రాచల సీతారామచంద్ర స్వామి వరద గోవింద, అభయ ఆంజనేయ స్వామి వరద గోవింద, అయోధ్యోపరి బాలరామ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. అభయ ఆంజనేయ స్వామికి, అభయ ఆంజనేయ స్వామికి, అభయ ఆంజనేయ స్వామికి, సీతారామచంద్ర స్వామికి, సీతారామచంద్ర స్వామికి, సీతారామచంద్ర స్వామికి జై శ్రీరామ్. ఇప్పుడు స్వామి వారి మీద ఆగు. ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదావ ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరం.
మగవాళ్ళు పెట్టాలా? ఆడవాళ్ళకి ముందు పక్క పెట్టింది పండి. ఆడవాళ్ళు ముందు పక్క పోయి తినాలా? మగవాళ్ళు ఆడవాళ్ళు ముందు పక్క పోయి తినాలా?